ముద్రగడ పద్మనాభం గారికి ఇప్పుడు సీట్ ఎక్కడ దక్కుతుంది, ఇదే చర్చ. ఇంతగా ఆయన ఇంకా అఫీషియల్గా ఏ పార్టీలో చేరలేదు. మొన్నటి వరకు వైసీపీలో చేరిపోతున్నారు, తిరగలేదు అనుకున్నారు. ఇప్పుడు Janasena లో చేరడం పక్కా అంటున్నారు. Janasena కు సంబంధించిన కొంతమంది సీనియర్ నాయకులు కూడా ఆయనతో మంతనాలు జరిపారు, చర్చలు జరిపారు. అయితే ఆయనకి కాకినాడ ఎంపీ సీట్ ఇవ్వబోతున్నారు Janasena నుంచి అనేది ఒక ప్రచారం. ఇప్పటికే అక్కడ సానా సతీష్కి కాకినాడ ఎంపీ సీట్ కన్ఫర్మ్ అయింది అని ఒక ప్రచారం జరుగుతుంటే, ఈయన కూడా ఎంపీ సీట్ అడుగుతున్నారు, ఆయనకి ఇవ్వబోతున్నారు. అదే నేపథ్యంలో ఒకవేళ అది కాని పక్షాన కాకినాడ సిటీ నుంచి ఆయన్ని బరిలోకి దింపబోతున్నారు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీద పోటీకి అనేది ఒక ప్రచారం. ఎందుకంటే అక్కడ ఒక శపథం చేశారు గతంలో Pawan కళ్యాణ్ గారు, ఖచ్చితంగా ఓడించి తీరతామన్నారు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని. ఆ శపథానికి ఆయన కూడా ఒక సవాలు విసిరారు, దమ్ముంటే ఓడించి చూపించు, నువ్వే బరిలోకి దిగు అంటూ Pawan కళ్యాణ్కి ఒక సవాలు విసిరారు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ఇప్పుడు ఆయన అయితే అక్కడి నుంచి దిగుతారా లేదా క్లారిటీ లేదు, కానీ ముద్రగడ పద్మనాభాన్ని ఒకవేళ అక్కడి నుంచి దింపే ఆలోచన చేస్తున్నారు అనేది అది అతి త్వరలోనే దానికి సంబంధించి ఆ సీట్ ఖరారుకి సంబంధించి ఒక క్లారిటీ అయితే అఫీషియల్గా రావాల్సి ఉంది.